హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ మమ్మూషు బ్లాగ్స్ ఇప్పుడు నవరాత్రి వస్తుంది కదా అమ్మవారి కోసం శారీస్ తీసుకున్నాను టోటల్గా టెన్ శారీస్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క శారీ కట్టడానికి అమ్మవారికి ఈ వీడియోలో నేను అమ్మవారికి తీసుకున్న శారీస్ కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను ఒకసారి చూడండి ఫస్ట్ డే ఎల్లో కలర్ శారీ ఇలా గ్రీన్ కలర్ బాడర్ వస్తుంది చిన్న చిన్న బోటల్స్ వచ్చి ఫస్ట్ డే కట్టడానికి ఎల్లో అండ్ గ్రీన్ కలర్ ట్రెడిషనల్ కాంబినేషన్ అండ్ సెకండ్ డే గ్రీన్ కలర్ బాటిల్ గ్రీన్ కలర్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ రెడ్ ఆర్ మెన్ మెరూన్ కలర్ కాంబినేషన్ అండ్ థర్డ్ డే గ్రే కలర్ కాంబినేషన్ గ్రే అండ్ పర్పుల్ కాంబినేషన్ థర్డ్ డే సారీ గ్రే అండ్ లావెండర్ కలర్ కాంబినేషన్స్తో వచ్చింది పట్టు శారీ టిష్యూ పట్టు శారీ ఇది ఫోర్త్ డే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్

सेवे कलर काी పర్పల్ కలర్ కాంబినేషన్ లాస్ట్ డే ఇని మధ్య టోటల్గా నేను టెన్ శారీస్ తీసుకున్నాను నైన్ డేస్ ప్లస్ లాస్ట్ డే అమ్మవారిని తీసే రోజు ఇవి నేను అమ్మవారి కోసం తీసుకున్న శారీస్ మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను సో నేను ఫోర్ ఇయర్స్ తర్వాత యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేశాను మీరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ Thank you for watching.